అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మీ ప్రసన్న పోరంకి. ఈరోజు నేను మీకు ఓ ఆసక్తికరమైనటువంటి విషయం గురించి చెప్పబోతున్నాను. చాలామంది చిన్న కుక్కను చూస్తేనే భయపడిపోతూ ఉంటారు. అలాంటిది సింహం ఎదురొస్తే గుండె ఆగిపోతుంది కదా. కాబట్టి క్రూర మృగాల నుంచి మనల్ని మనం ఎలా కాపాడుకోవాలో ఈరోజు నేను మీకు చెప్పబోతున్నాను. సాధారణంగా రైతులు ఎక్కువగా ఈ అటవీ జంతువుల బారిన పడుతూ ఉంటారు. ఎందుకంటే పంట పొలాలు అటవీ ప్రాంతాలకు దగ్గరగా ఉండడం, లేదా పంట పొలాల్లోని ఆహారం కోసం ఈ అటవీ జంతువులు రావడం, వాటిని ఎదుర్కొనే క్రమంలో రైతుల ప్రాణాలను కోల్పోవడం మనం చూస్తూనే ఉంటాం. కాబట్టి రైతులు అటవీ జంతువుల బారి నుంచి ప్రాణాలు ఎలా కాపాడుకోవాలో ఈరోజు నేను మీకు చెప్పబోతున్నాను. కాబట్టి దయచేసి వీడియో అందరూ పూర్తిగా చూడండి, నలుగురికి షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు అటవీ జంతువులు అనగానే ముందుగా గుర్తొచ్చేది ఎలుగుబంటి. ఎందుకంటే ఈ ఎలుగుబంటి దాడిలో విజయనగరం జిల్లాలో చాలామంది ప్రాణాలు కోల్పోతూ ఉంటారు. ఓసారి ఒకళ్ళని కాపాడబోయి మరో వ్యక్తి ప్రాణాలు కోల్పోయిన ఘటన నా మనసుని చాలా బాధ పెట్టింది. మనం చిన్నప్పుడు ఓ కథ చూసాం, కథ వినుంటాం. ఏంటి అని అంటే, ఇద్దరు ఫ్రెండ్స్ అడవి గుండా వెళ్తూ ఉంటారు. ఇంతలో ఎలుగుబంటి అక్కడికి వస్తుంది. మొదటివాడు చెట్టెక్కితే రెండోవాడు మిత్రుడు చేసిన పనికి ఏం చేయాలో తెలియక చనిపోయిన శవంలాగా పడుకొని ఉంటాడు. అప్పుడు ఆ ఎలుగుబంటి సరేనని చెప్పి దాని దారిన అది వెళ్ళిపోతుంది. మరి మనమేం చేయాలి? వాడిలాగా అస్సలు చెట్టెక్కకూడదు, పరిగెట్టకూడదు. ఎందుకంటే మనం గట్టిగా అరిచామనుకోండి, వీళ్ళేదో నన్ను ఏదో చేస్తారు అని చెప్పేసి ఆ ఎలుగుబంటి మనపై దాడి చేసే అవకాశం ఉంది. కాబట్టి మనం అలాగే సైలెంట్గా నించుని రెండు చేతులు చాపి మనం మనిషి అనే భావన దానికి కలగజేయాలి. చిన్నగా లో వాయిస్తో మాట్లాడుతూ నిదానంగా రెండు అడుగులు వెనక్కి వేస్తూ అప్పుడు మనల్ని మనం మనిషిలాగా దానికి తెలిసేటట్టుగా చేయాలి. అంతేగాని గట్టిగా అరవడం, పరిగెత్తడం, చెట్లు ఎక్కడం వంటివి చేస్తే చక్కగా ఎలుగుబంటి కూడా చెట్టెక్కుతుంది. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్త వహించాలి. ఇక రెండోది ఏనుగు. ఏనుగు చాలా పంట పొలాల్ని ధ్వంసం చేస్తూ ఉంటుంది. ముఖ్యంగా చిత్తూరు జిల్లాలోని చెరుకు తోటల్ని నాశనం చేస్తూ ఉంటుంది. మరి రైతు ఎదురుగా ఏనుగున్నప్పుడు ఏం చేయాలి? చక్కగా ఎక్కడ ఉన్నవాళ్ళు అక్కడే నించోవాలి, ధైర్యవంతుల్లాగా బిల్డప్ ఇవ్వాలి. ఇక ఏనుగు ఏం చేస్తుందంటే చెవుల్ని టపటప ఆడిస్తూ మనల్ని దాడి మనపై దాడి చేసేటట్టుగా బిల్డప్ ఇస్తుంది. అప్పుడు కూడా మనం అస్సలు కదలద్దు. అది గట్టిగా ఘీంకరిస్తుంది, అంటే అరుస్తుంది. అయినా సరే ఊహు మనం అక్కడి నుంచి కదలద్దు. తర్వాత రెండు చేతులు చాచి గట్టిగా అరిస్తే దెబ్బకి పారిపోతుంది. ఇక మూడవది పులి. చిరుత దాడిలో వ్యక్తి మృతి, జనారణ్యంలోకి చిరుత, ఇటువంటివి వార్తలు మనం నిత్యం చూస్తూనే ఉంటాం. మరి చిరుతపులి ఎదురైతే మనం ఏం చేయాలి? దీనికి కూడా అంతే, అస్సలు భయపడద్దు. రెండు చేతులు చాచి గట్టిగా, వీలైనంత గట్టిగా, మీరు ఇంట్లో అరుస్తారు కదా అలాగే గట్టిగా అరవాలి. అరిస్తే పారిపోతుంది. ఒకవేళ పారిపోకపోతే మనం నిటారుగా నించొని రెండు చేతులు చాచి దానికంటే మనమే పెద్ద జంతువు అన్నట్లుగా బిల్డప్ ఇవ్వాలి. అప్పుడు దాని దారిన అది వెళ్ళిపోతుంది, లేదా ఇంక అంతే సంగతి. ఇక నాలుగవది సింహం, మృగరాజు. అసలు దీన్ని చూడగానే సగం ప్రాణాలు పైనే పోతాయి. కానీ తప్పించుకోవాలి కదా మరి, మన ప్రాణాన్ని మనం కాపాడుకోవాలంటే దాని కళ్ళల్లో కళ్ళు పెట్టి ఓ డ్యూయట్ వేసుకోవాలి. చక్కగా కళ్ళల్లో కళ్ళు పెట్టి అలాగే చూడాలి, నెమ్మదిగా అడుగులు వెనక్కి వేయాలి. పరిగెత్తారంటే ఇంక అంతే సంగతి, చక్కగా పంజా విసురుతుంది. కాబట్టి అవి చక్క అక్కడ నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి మన ముందుకు ఆగుతుంది. ఆగినప్పుడు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తే పారిపోతుంది. ఇక రైతులు ఎక్కువగా ప్రాణాలు కోల్పోయేది పాము కాటుతో. ఈ పాము కాటు ఎక్కువగా ఈ పంట పొలాల్లో జరుగుతూ ఉంటుంది. కాబట్టి పాము ఒకవేళ మనకి కనిపిస్తే మనం భూమి మీద అడుగుల శబ్దం చేయాలి. అప్పుడు వైబ్రేషన్స్ వచ్చి పాము యొక్క దిశ మారుతుంది. అదేవిధంగా పాము ఏ పాము కరిచిందో, ఒకవేళ పాము కరిస్తే ఏ పాము కరిచిందో మనం గుర్తుపెట్టుకోవాలి. దానికి తగ్గ ట్రీట్మెంట్ డాక్టర్లు చేస్తారు. అదేవిధంగా ఈ పాములు మనకి కనిపించినప్పుడు రక్తంలో కా పాము కరిచినప్పుడు కాలు పైకి పెట్టినట్లయితే విషం త్వరగా ఎక్కుతుంది. కాబట్టి అలాంటి పని చేయకుండా వెంటనే డాక్టర్ల దగ్గరికి వెళ్ళాలి. ఇక తర్వాతది నీటి గుర్రం. ఇది సాధారణంగా దాడి చేస్తున్నట్లుగా కనిపించదు. కాబట్టి మనం ఒలింపిక్స్లో పీటీ ఉష ఉరికినట్టుగా పరిగెత్తాలి, లేదంటే దాని దాడిలో ప్రాణాలు కోల్పోవాల్సిందే. కాబట్టి నీటి గుర్రం ఎదురైతే కాళ్ళకి పని చెప్పండి. ఇక షార్క్, ఇది నీటిలో నివసిస్తుంది, అయినా సరే మీకు ఉపయోగపడుతుందని నేను చెప్తున్నాను. ఇవి మనుషుల దగ్గరికి ఇది ఏంటబ్బా చూద్దాము అన్న ఉత్సాహంతో వస్తాయి. అలాంటప్పుడు దాని ముక్కు మీద ఒక్క దెబ్బ గట్టిగా వేస్తే దెబ్బతో చచ్చూరుకుంటుంది. ఇక తర్వాతి జంతువు దున్నపోతు. చాలామంది వీటికి భయపడరు, కానీ నాలా భయపడే వాళ్ళు మాత్రం ఏమీ చేయొద్దు. చక్కగా ఒలింపిక్స్లో పరిగెత్తినట్లు పరిగెత్తాలి. ఎందుకంటే ఇవి దాడులు చేస్తున్నట్లుగా నటించవు, చక్కగా పరిగెత్తుకుంటూ వచ్చి దాడి చేస్తాయి. కాబట్టి దాంతో పోరాడి మనం ఎలాగూ బతకలేము. అందుకని ఒలింపిక్స్లో పరిగెత్తినట్లుగా చక్కగా పరిగెత్తండి. ఇక లాస్ట్ది అందరికీ ఎంతో ఇష్టమైనది చక్కటి జంతువు కుక్క. కుక్కే కదా అని చాలా తేలిగ్గా చూడకండి. ఇవి జర్మన్ షెపర్డ్ డాగ్స్. ఇవి ఈ మధ్య అందరిళ్లలోనూ పెంచుకుంటున్నారు. వీటిని మనం తక్కువ అంచనా వేయొద్దు. ఎందుకంటే మనం పరిగెత్తితే ఒక్క నిమిషంలో మన దగ్గరకు చేరుకొని దెబ్బతో చంపేస్తాయి. కాబట్టి వాటిని కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడకూడదు. గట్టిగా అరవాలి, కానీ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తే చంపేస్తాయి. మీరు వీటిని చూసి పరిగెత్తినట్లయితే కలిసుందాం రా సినిమాలో వెంకటేష్ పరిస్థితిలా అవుతుంది. కాబట్టి వీటిని చూసి అస్సలు పరిగెత్తద్దు. వెంటనే పిడికిలి బిగించి మూతి మీద ఒక్కటి ఇవ్వండి, దెబ్బతో చచ్చూరుకుంటుంది. ఒకవేళ అది మన మీద పడిందనుకోండి, మన గొంతు భాగాన్ని అలాగే వెనక భాగాన్ని కాపాడుకోవాలి. లేదంటే అది మన గొంతు కొరికేసి చంపేసే ప్రమాదం ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ జంతువుల నుంచి మన ప్రాణాలు ఎలా కాపాడుకోవాలో. మరిన్ని విషయాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.